అందరికీ నమస్కారం అండి. ఏబీసీ రుచులకి స్వాగతము. ఇప్పుడు మనకి క్యాలీఫ్లవర్ బాగా దొరుకుతూ ఉంటుంది కదా, పచ్చడి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. క్యాలీఫ్లవర్ అనేది చూడండి మనకి ఇలా వైట్ కలర్లో ముదురుగా ఉండాలి. ముదురుగా ఉంటే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. లేతగా ఉన్నదైతే బాగోదండి. చూడండి ఇలా ఉన్నది మాత్రం పచ్చడికి బాగోదు, ఇది కూర వండుకోవడానికే బాగుంటుంది. మనం ఇలా వైట్గా ఉన్న క్యాలీఫ్లవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం మనం కొలత వేసుకోవాలి. ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని నిండుగా వేయాలండి. గ్లాస్లో ముక్కలు అనేది పైదాకా వేసుకోవాలి. ఐదు గ్లాసులు ముక్కలైనాయి అనుకోండి, మనం ఒక నాలుగు గ్లాసుల్లాగా లెక్కేసుకోవాలి. ఇలా కొలత వేసుకున్న తర్వాత ఇవన్నీ ముక్కలన్నీ మనం ఒక నాలుగైదు సార్లు వాటర్లో కడిగేసుకున్న తర్వాత వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు కొంచెం వేడైన తర్వాత చూడండి ఇలా పొగ వచ్చేటప్పుడు దించేసుకొని ఈ ముక్కలన్నీ అందులో వేసి ఒక నిమిషం పాటు ఉంచి వడేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఇలా జల్లిబుట్టలో వేసుకుంటే నీళ్ళన్నీ పోయాక తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని క్లాత్ మీద వేసేసుకొని మనం ఫ్యాన్ కింద ఒక గంట బాగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే తడేమీ లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు నాలుగు గ్లాసుల ముక్కలకి మనం పచ్చడి కొలత చెప్పబోతున్నాను నేను. చూడండి, నాలుగు గ్లాసుల ముక్కలకి ఒక హాఫ్ గ్లాస్ అదే గ్లాస్తో కారం వేసుకోవాలి. నెక్స్ట్ అదే గ్లాస్తో ఒక రెండు స్పూన్లు తక్కువగా ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ గ్లాసు. నెక్స్ట్ వచ్చేసి మనం వేయించుకున్న మెంతులు పొడి అండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ ఆవు పిండి వేసుకోవాలి. తర్వాత కొంచెం మనం ఈ ఈ మాత్రం నిమ్మకాయలు చూడండి ఈ సైజు ఉన్నాయి తీసుకొని ఒక ఎనిమిది తొమ్మిది నిమ్మకాయలు రసంలాగా పిండుకోవాలి. ఇలా హాఫ్ గ్లాస్ అవుతుంది కదా, ఆ రసం కూడా వేసుకోవాలి. పులుపు కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకో రెండు పిండి వేసుకోవచ్చు. తర్వాత ఇదంతా ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చూడండి మనం ఒక రెండు పెద్ద సైజు చిన్నులపాయలు పై పైన ఒలిచేసుకొని ఇలా కచ్చాబద్దాగా మనం రోట్లో కొట్టేసేసుకోవాలి. రోలు లేనోళ్ళు మిక్సీలో కచ్చాబద్దాగా వేసేసుకోవాలి. చూడండి ఇలా కచ్చాబద్దా కొట్టేసేసుకుంటే బాగుంటుంది పచ్చళ్ళలోకి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నేను ముప్పావు గ్లాస్ పల్లి నూనె వేస్తున్నానండి. ఒక గ్లాస్ అయినా పడుతుంది ఆయిల్, ఒక గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి ఇందులోనే. తర్వాత కొంచెం పసుపు కొంచెం ఆ వేడి అయిన తర్వాత నెక్స్ట్ మనం ఇందాక మనం కచ్చాబద్దాగా నూరుంచుకుని చిన్నులపాయలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అనేది మనం బాగా ఆరబెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత చూడండి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఆరిపోయిన నూనె వేసేసుకొని మళ్ళీ ఒకసారి గంటి పెట్టి కలిపేసుకోవాలి.
చూడటానికి ఆయిల్ సరిపోలేదేమో అనిపిస్తుందండి, కానీ మూడో రోజు ఆయిల్ బాగా పైకి వస్తుంది. ఒక గ్లాస్ ఆయిల్ మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసి పెట్టుకుంటే మూడు రోజులకి మాగిపోతుంది కదా. మాగిన తర్వాత మనం ఒక సీసాలో కానీ ఒక జాడీలో కానీ పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. మామిడికాయ పచ్చడిలాగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఆన్ చేస్తే ఆప్షన్లో ఆల్ వస్తుంది కదా, దాన్ని ఓకే చేయండి. ధన్యవాదాలు.